జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి యొక్క సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నాపై ఉన్న ప్రేమ భక్తి మాత్రమే నిన్ను నా దగ్గరికి చేర్చుతుంది అని ఒక చిన్న సందేశం రూపంలో అమ్మవారైతే ఒక చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇక ఈరోజు సందేశం ఏమిటి అంటే, భగవంతుణ్ణి ఏ రీతిగా మనము ధ్యానింపవలెనో, పూజింపవలెనో, భజింపవలెనో కుచేలుని కథ తెలియజేస్తుంది. నివేదనలో ఉన్న భావమునే భగవంతుడు ఆదరించుతాడు. ఆహార పాత్రకు అంటి ఉన్న ఆకుముక్కను ద్రౌపది భక్తితో సమర్పించడానికి జంకిన దానితోనే భగవంతుడు తృప్తి చెందాడు. అనంతమైన భక్తితో రుక్మిణి వేసిన తులసీదళమునకు సమమైన బరువును తూగినాడు. కుచేలుడు పట్టుకెళ్ళిన అటుకులను తృప్తిగా భుజించినాడు. ఏమీ వ్రాయని తెల్ల కాగితమునకు విలువ లేదు. కానీ ఆ చిన్న కాగితం పైన రిజర్వ్ బ్యాంక్ ముద్ర ఉంటే ఎంతో విలువ పొందుతుంది. భక్తి ముద్ర పడినందుకు అటుకులు అమూల్యమైనవి అయ్యాయి. కుచేలుని భార్య వర్షాకాలం కొరకు దాచుకున్న ధాన్యంలో నుంచి ఆమె దోసెలు తీసి ఉడికించి ఆరబెట్టి రోకలతో దంచి ఆమె అటుకులను తయారు చేసింది. ఇవి కృష్ణునకు బాల్యంలో ఇష్టమైన చిరుతిండి అని కుచేలుడు చెప్పినాడు. వాటిని అంగవస్త్రము చివరన మూటకట్టుకుని కుచేలుడు ద్వారకకు బయలుదేరినాడు. అడుగడుగునకు అతని భయము అధికమైపోతున్నది. నిజమైన భక్తులకు భయం భయం అనేది ఉండరాదు. తన హక్కుగా భగవంతుని సమీపించి అనుగ్రహింపవలసిందిగా కోరవచ్చును. చక్రవర్తి స్థానమున ఉన్న కృష్ణునికి అన్నం లేక అవస్థలు పడే కుచేలునికి మైత్రి ఎట్లా సమకూరును అనుకున్నాడు. భార్య వెళ్ళమని పట్టుపట్టినది. ద్వారం వద్దకు వెళ్ళేసరికి వార్త బల చెప్పడానికి వెనకంజ వేసినాడు. కానీ చెప్పక తప్పదు. చెబితే ఏమనుకుంటారో. చివరికి నీ బాల్యమిత్రుడైన కుచేలుడు వచ్చినాడని కబురు పంపేసరికి కృష్ణుడు లోపలకు పిలుచుకుని రండి అని సేవకులకు ఆజ్ఞనిచ్చిరి. అమితానందంతో కుచేలుని స్వాగతించినాడు కృష్ణుడు. భగవంతునికి మనము ఏమి ఇచ్చామన్నది కాదు, ఎంత భక్తితో ఇచ్చాము, ఎంత ప్రేమతో సమర్పిస్తున్నాము అనేదే ముఖ్యము. కాబట్టి ఈరోజు వారాహి అమ్మవారు చెప్పే సందేశము మనకి ఏమిటి అంటే, బిడ్డ నీకు కావలసింది నీకు దక్కాలి అంటే ముందుగా భగవంతుడు ఎవరైనా, నీకు నచ్చిన భగవంతుడు ఎవరైనా సరే వారిని మనస్ఫూర్తిగా నమ్ము. ఆయన ఉన్నారు అనే నమ్మకాన్ని నువ్వు పదిలపరచుకో. నీకు కష్టం వచ్చిందని దేవుడు లేడని తొలనాడకు. అలాగే ఐశ్వర్యం ఉందని దేవుడే మనకి చేశారు అని చెప్పి నువ్వు పొంగిపోకు. ఏది ఏమైనా సరే మనకి భగవంతుడు లేనిదే ఏదీ లేదు. అలాగే అమ్మవారిని మనం పూజిస్తేనండి అమ్మవారు యొక్క కరుణ అనేది మన మీద ఉంటుంది. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో అన్నీ చేయాలని చాలామంది అనుకుంటూ ఉంటాము. మనకి లేనప్పుడు మనకి ఉన్న దాంట్లో అంటే మనం చేయవలసింది భక్తితో నామస్మరణే. కాబట్టి కనీసము నామస్మరణ అయినా భక్తితో మనము శుభ్రంగా స్నానం చేసి మనము ఫ్రెష్గా ఉన్న సమయంలో అమ్మవారి నామాన్ని జపిస్తే చాలు. అమ్మా నువ్వు ఉన్నావు అని మనము నమ్మకంతో పిలిస్తే చాలు. ఎంతోమంది జీవితాల్లో అద్భుతాలను నింపిన మన వారాహి అమ్మవారండి. అందుకే అమ్మవారిని మనము తప్పకుండా కొలవాలి. అమ్మవారిని కొలవటం వల్ల మన జీవితంలో జరిగే సంఘటనలు ఏవైతే ఉంటాయో, దుర్భరమైన స్థితులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొద్ది కొద్దిగా నెమ్మది నెమ్మదిగా మన జీవితంలో అన్నీ తొలగిపోయి మనం ఒక మంచి స్థాయికి తీసుకురావటానికి మన వారాహి అమ్మవారు తప్పకుండా పనిచేస్తారండి. అంటే మన యొక్క భక్తి నమ్మకమే. మనం ఎంత భక్తితో ఎంత నమ్మకంతో మనము అమ్మవారి మీద భారం వేసి మనం ముందుకు నడుస్తామో దేనికి కూడా చలించకుండా మనం ముందడుగు వేయాలి. కష్టాలు అనేవి మనుషులకు కాకపోతే మానులకు వస్తాయా? ఆ కష్టాన్ని కూడా మనకి భగవంతుడే సమర్పిస్తాడు. మనం ఏ విధంగా ఆ కష్టాన్ని దాటడానికి ప్రయత్నిస్తాము అని, ఏ విధంగా మనం మసులుకుంటాము అనేది, అటువంటి పరిస్థితుల్లో నువ్వేమి చేస్తావు అనేది అమ్మవారు మనకు పెట్టే పరీక్ష అండి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా అమ్మవారిని తోలనాడక, అమ్మ ఉంటే అన్నీ జరిగినట్టే, అమ్మ దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్లే అనేట్టుగా మీరు ప్రతినిత్యము కూడా కేవలం అమ్మవారి నామాన్ని జపించినా చాలండి. మీ జీవితంలో ఉన్న కష్టాల సముద్రాన్ని తేలిగ్గా ఇది మంచి సుఖాల జీవితంలోకి మీరు వస్తారు. ఇదే అమ్మవారు అందించే చాలా చక్కటి అద్భుతమైన సందేశం అండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు మనందరికీ సెలవు. రేపు మళ్ళీ మనం ఒక మంచి వీడియోతో మనందరము కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.